మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి ఘట్కేసర్లో సేల్కి వచ్చింది. One sixty five square yards north ఫేస్లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి హెచ్ఎండిఏ వెంచర్లో ఈ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుందండి. ప్లాట్ ముందు ఫార్టీ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న Open Plot. మనకి ఇది వచ్చేసి Ghatkesar main bus stand and railway station నుండి టూ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుందండి. ఘట్కేసర్ టు కొండాపూర్ వెళ్ళే రూట్లో ఈ ప్లాట్ అనేది అయితే లొకేట్ అయి ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ చెప్తున్నారండి. Only twenty four thousand per square yard, slightly negotiable ఉంటుంది. మనకి ఈ ప్లాట్ పైన లోన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.